నమస్తే TELANGANA NETRAM TV న్యూస్కి స్వాగతం.
సింగరేణి సంస్థ మైనింగ్ భూములకు సంబంధించి ఎక్స్ గ్రేషియా విషయంలో ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేస్తానని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పేర్కొన్నారు. ఈ మేరకు ramagiri మండలం sundilla గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ, 100 ఏళ్ల క్రితం సింగరేణి మైనింగ్ లీజు భూముల విషయంలో రైతులకు ఎక్స్ గ్రేషియా చెల్లింపుల కోసం ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా రైతులకు దక్కాల్సిన భూముల నగదు చెల్లింపులను చట్టపరంగా చెల్లిస్తామన్నారు. భూముల పట్టాల విషయంలో వివాదాలు ఉన్నట్లయితే ప్రత్యేక విభాగం ఏర్పాటు చేశామని, తద్వారా వారు తిరిగి న్యాయం పొందే అవకాశం ఉందన్నారు. అంతేకాకుండా న్యాయపరంగా రైతులకు చెల్లింపులను వీలైనంత త్వరగా సింగరేణి యాజమాన్యం నుంచి ఇస్తామని పేర్కొన్నారు.
లొల్లి లొటారం లేకుండా గౌరవ జిఎం గారు, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి ఉన్నటువంటి పెద్ద మనుషులకు మీరు గౌరవించి మంచిగా పైసలు తీసుకుంటే చాలా బాగుంటుందని నా యొక్క ఉద్దేశపూర్వకంగా నేను మీకు అందరికీ నమస్కారంగా చెబుతున్నాను.
ప్రతి ఒక్కళ్ళు వచ్చి కొత్త స్టోరీ చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఒకే భూమిని మాది మాది అని చాలా మంది అంటున్నారు. ఫస్ట్ మీకు సంబంధించిన మీరు ఎవరైనా మాట్లాడితే అసలు మీ అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు కొత్త స్టోరీ చెప్తున్నారు అనమాట. సో మీ సైడ్ నుంచి ఏమైనా చెప్పాలంటే చెప్పొచ్చు, మేము అన్ని రికార్డ్ చేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. స్టేజ్ మీద రైతులకు అందరికీ నమస్కారం. నా పేరు దాసరి పృథ్వీ.
1927 నుంచి ఆల్మోస్ట్ 27 అంటే ఇంకొక 2 సంవత్సరాలు వస్తే 100 సంవత్సరాలు అయితే 100 సంవత్సరాల నుంచి అఫీషియల్గానే మైనింగ్ లీజ్ అనేది గవర్నమెంట్ ఎంటర్ అయింది అనమాట. ఇది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. That is first thing. తర్వాత ఏమైందంటే పోవడం వల్ల మీరు కానీ మీ తల్లిదండ్రులు కానీ మీ యాన్సిస్టర్స్ కానీ దాన్ని కంప చెట్లు కానీ క్లియర్ చేసుకొని వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. అది కూడా ఫ్యాక్టే అనమాట. ఇంకొకటి ఏంటంటే అందరూ వ్యవసాయం చేయలేదు. ఇందాక మీ వాళ్ళు కూడా చెప్పారనమాట. అది ఓన్లీ కొంతమంది చేశారు. మషిన్ పెట్టి జేసీ పెట్టి కొంత ఖర్చు చేసి ఆ వృధాగా ఉన్న ల్యాండ్ని తెచ్చి మళ్ళీ వ్యవసాయానికి యూజ్లోకి తెచ్చారు. అది చాలా దాన్ని అది కొంతమంది చేశారు. ఒక 200 ఎకరాలు 150 ఎకరాలు అంతమంది చేశారనమాట. సో దాని తర్వాత అంతిమ పట్టాని కొంతమంది కొన్ని అంతిమ పట్టాలు మన ఊర్లో వచ్చాయి. ఎట్లా వచ్చాయనే దాంట్లో నేను వెళ్ళట్లేదు, బట్ అంతిమ పట్టాలు వచ్చాయన్నమాట. సో అప్పుడు సింగరేణి వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి చెప్పారు, ఇది 2000 ఆ టైంలో, 95, 2000 ఆ టైంలో అనమాట. సింగరేణి వాళ్ళు ఏమన్నారంటే, మాకు మైనింగ్ లీజ్ ఇచ్చారు, మళ్ళీ మీరు గవర్నమెంట్ అంతిమ పట్టాని మీరు అందరు ఊర్లో మాకు కనిపిస్తున్నాయి. అప్పుడు Sudheer secretary to government mining revenue వాళ్ళు ఏమని చెప్పారంటే, ఈ ఏరియా అంటే ఈ మైనింగ్ లీజ్ ఉన్న ల్యాండ్కి దీని చుట్టుపక్కల 5 కిలోమీటర్ల వరకు ఎటువంటి అసైన్మెంట్ చేయొద్దు అని చెప్పారనమాట. 1996లో ఇదైంది. సో అయినా కానీ మన ఊర్లో కొన్ని అంతిమ పట్టాలు వచ్చాయి, మీకు కూడా తెలుసు. ఎట్లా వచ్చాయనేది మాకు 50-50 ఉందన్నమాట. అయితే రెండు